చూసారా, ఇది దాదాపు ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ అనమాట. దీని పూలు ఏమంటారో తెలియదు కానండి, మెల్లి బగ్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. అన్నీ ఒక్కో మొక్క ఒక్కొక్క విత్తనాన్ని ఒక్కో దాంట్లో నాటితే రెండు మూడు అడుగులైనా పెరుగుతుంది. కానీ అన్నీ ఒకే దాంట్లో వేయడం వల్ల పాలకూర విత్తనాల్లాగా వచ్చేసాయి. అది కూడా చాలా రోజుల తర్వాత వచ్చాయన్నమాట. సీజన్ దాదాపు ట్వంటీ ట్వంటీ టూ అనుకుంటా, ట్వంటీ వన్లోను వేసా. ఇంత ఇంతకుముందు నా షార్ట్స్ అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఆ ఫ్లవర్స్ ఏంటి కమెంట్ సెక్షన్లో చెప్పండి అంటే ఎవరు చెప్పలేదు. ఆల్రెడీ వీటిని ఆన్లైన్లో పెట్టి కొంతమంది అమ్ముతున్నారు. ఇదేం మొక్క అనుకుంటున్నారు, ఇక చూడండి. దీని మీద వీడియో కూడా ఒకటి చేశాను అనమాట. ఇక చూడండి మొగ్గలు, ఇది ఒకటే అనమాట. కానీ అన్నీ ఒకే కుండీలో వేయడం, వాటిని అక్కడక్కడక్కడ రీపాట్ చేయడం. కానీ ఇది ఎప్పుడు పెట్టానో తెలియదు కానీ మొత్తానికి ఇది చూడండి. ఈ సమ్మర్లో వీటిని కాపాడుకోవడం చాలా అవసరం. అందుకని కింది వైపు ఉన్న ఆకులు నేలకు తగలకుండా, అంటే కుండీలో మట్టికి తగలకుండా తీసి పెట్టుకుంటున్నా. ఇది చూడండి, ఎండిపోయినాయి కదా అని చెప్పేసి టపటప లాగేసాను. ఇది ఇది చూస్తే మీకేమనిపిస్తుంది చూడండి. ఇదేంటనుకుంటున్నారు, మల్లె కొమ్మ ఎప్పుడో కుచ్చాను. అసలు దీనికి వేర్లు ఉన్నాయా చూడండి. ఆకు చూడండి ఎట్లా వచ్చిందో. అందుకే తొందరపడకూడదు అంటారు. దీన్ని చూసి టప్పని లాగేసాను అనమాట. చిగురు చూడండి ఎట్టుందో, దానికి అంచున మొగ్గ కూడా వచ్చింది. నాకు తెలియక ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి కదా మొగ్గ, వీటిని అందుకే తీయలేదన్నమాట. ఆలోచన లేకుండా చేస్తే ఇట్లే ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలో అర్థం కావట్లేదు. సరే ఇదిగోండి, ఈ ఈ దీంట్లో ఉన్నింది, ఎక్కడ లాగానో అర్థం కావట్లేదు. ఇక్కడ అనుకుంటా, ఎందుకంటే చేమంతులు ఈ సీజన్లో ఇదిగో చూడండి ఎట్లా ఉన్నాయో.
సరే, దీన్ని మళ్ళీ నాటుకోవాలి అంటే ఇదిగోండి అలోవెరా తీసుకొచ్చాను, అలోవెరా తీసుకొచ్చాను, దీంట్లో పెడతాను. అది ఎక్కడ పెట్టాలో అర్థం కావట్లేదు, ఇది వస్తుందా రాదా అనేది మళ్ళీ ఇంకొక వీడియోలో చేసి చూపిస్తాను. ఎందుకంటే ఈ సీజన్లో మొక్కలు రావడం అనేది కష్టం. ఆల్రెడీ ఇక్కడ ఒక అలోవెరా ఉంది చూడండి. ఇట్లా కొమ్మలు పాడైపోయినప్పుడు, విరిగిపోయినప్పుడు, ఏదైనా రీపాట్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు టెర్రస్ మీద ఉంది కదా అని చెప్పేసి తెంపుతూనే ఉంటాను. వాటిని చూడకుండా మళ్ళీ ఇంకొక కొమ్మ ఇది తీసుకొని వచ్చాను అనమాట. ఇప్పుడు ఇంతకీ ఇది వస్తుందంటారా రాదంటారా? చూడండి ఎట్లా ఉందో. సరే, దీన్ని ఎలాగైనా సరే బ్రతికిద్దాము, ఎందుకంటే వేర్లు అసలు లేవు. నాటుదాం అనుకుంటున్నా. అసలు ఇది దీన్ని చూసి ఇట్లా ఉంది లోపల లాగేసాను అనమాట. ఏం చేద్దాం, దీన్ని ఎలాగైనా సరే బ్రతికించుకోవాలి. మళ్ళీ చూపిస్తాం మీకు వీడియోలో. ఒక చిన్న కుండీ అయితే తెచ్చుకోవాలి. ప్రస్తుతం దొరికిందండి, ఇదిగోండి. ఇదేందనుకుంటున్నారు? కుండీల్లో అప్పుడప్పుడు పెడుతుంటాను కదా, కిచెన్ కంపోస్ట్ అన్నమాట. ఇది గ్రీన్ చేమంతి, చూడండి గ్రీన్ చేమంతి. ఇందులోనే మట్టి ఇసుక పోసేస్తాను. వర్షం పడిన తర్వాత కొంచెం మట్టి, ఒకదాన్ని అంత ఈజీగా పీక్ పడేసాను. ఇప్పుడు నాటాలంటే ఎంతైనా కొంచెం ఎవరైనా అడిగితే కూడా ఇవ్వచ్చు కదండి, అది నా ప్రాబ్లం. ఎందుకంటే మల్లెపూలు ఎవరికన్నా ఇస్తే కొమ్మలు అడుగుతున్నారు, చెట్లు అడుగుతున్నారు, అంటూ ఇవ్వండి అని అడుగుతున్నారు అనమాట. అందుకు చూడండి, దీనికి వేరే రాలేదు, అదే విచిత్రంగా ఉంది నాకు. ఇలా పెట్టేస్తున్నా, ఇదిగోండి. కొంచెం నీళ్ళు పోసేసుకుంటే ఒక చిన్న పని అయిపోతుంది అన్నమాట. ఇదిగోండి, పైన పిచ్చుకలకు నీళ్ళు పెడతానని చెప్పాను కదా, ఇవి అనమాట. పిచ్చుకలు అరుపులు వినిపిస్తున్నాయా? చూడండి నా టెర్రస్ గార్డెన్ ఎట్లా ఉంది. బహుశా దీనికి ఎక్కువ అవుతుండొచ్చు వాటర్, ఎక్సెస్ వాటర్ పోవాలంటే ఇదిగోండి ఇక్కడ పెట్టేస్తున్నా. దీనికి ఒక కవర్ కప్పేస్తే సరిపోతుంది. అదండి విషయం. ఇంకెప్పుడన్నా రానివ్వండి. మునగ చెట్టు చూసారా? విత్తనంతో ప్రాపగేట్ చేసింది. షేడ్ నెట్ వేసినప్పుడు పడిపోయిందని చెప్పాను కదా, దాన్ని మళ్ళీ అదే కుండీలో పెడితే ఇదిగో చూడండి ఎట్లా వచ్చిందో. ఇదిగోండి, అందరు కాయలు కోసుకు తింటున్నారు. సరేనండి, ఉంటాను, బాయ్. ఇదన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఈ ఫ్లవర్ వచ్చింది. ఎన్ని మొగ్గలు ఉన్నాయి చూడండి. దీన్ని ఏమంటారో కమెంట్ సెక్షన్లో చెప్పండి నాకు.
ఇందులో లిల్లీ ఉంది, వెల్లుల్లి ఉంది, ఇదిగో చూడండి. అయ్యో బాబోయ్, ఎంత పెద్ద బళ్ళు, అమ్మో. ఎల్లో అండి, ఎల్లో. ఇదే మొక్క ఇంకొక దగ్గర ఉంది, చూపిస్తాను. బహుశా నాకు తెలిసి అదే అయి ఉండొచ్చు. చూసారా కాకరపాదు ఎలా వస్తుంది. చేమంతులన్నీ ఎండిపోయాయి మిల్లీ బగ్స్ తోటి అనమాట. అదే కుండీని అక్కడ తీసుకెళ్ళా అండి. బాయ్.